గిఫ్ట్ బాక్సులు ఏ విధంగా తయారు చేసుకునేది ఇంట్లోనే చూపిస్తాను చూడండి. ఇది మెయిన్గా మేము చేసింది క్రిస్మస్ ట్రీకి శాంతా క్లాసు మనకు చిన్నపిల్లలకి గిఫ్ట్ బాక్సులు ఇచ్చేదానికి, వాళ్ళని మనం ఇంప్రెస్ చేయడానికి చిన్నపిల్లల్ని శాంతా క్లాస్ గిఫ్ట్ బాక్సులని మనము చేసుకుంటున్నాము. వీటిని ఏ విధంగా చేసేది మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. మా దగ్గర స్కేల్ లేదు, స్కేల్ లేనందువల్ల నేను చిన్న కార్డు తీసుకొని అది ఆ డైమెన్షన్ పెట్టుకొని నేను కార్డుతోని ఈ విధంగా సమానంగా గీసుకున్నాను చూడండి. ఒక బాక్స్కి సరిపడేంత డైమెన్షన్లో గీసుకున్నాను. తర్వాత మనము ఈ విధంగా ఎక్కడైతే లైన్లు అయితే వేసామో దానిపైన కట్ చేసుకుంటున్నాము చూడండి. ఈ విధంగా మొత్తము కట్ చేసేసాము. ఇప్పుడు కట్ చేసిన కార్నర్లో కొంచెం 1 సెంటీమీటర్ పైనే మళ్ళీ చిన్న మడత అయితే పెట్టుకోవాలి. దానికి కూడా నేను మార్క్ చేశాను ఫస్టే. అక్కడ కార్నర్లో సైడ్లో అయితే కట్ చేసుకోవాలి, లైట్గా క్రాస్గా కట్ చేసుకోవాలి. అయిన తర్వాత ఈ విధంగా మొత్తం బాక్స్ని మనం బాక్స్ షేప్ వచ్చేటట్టు ఒక్కసారి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్కడైతే మార్క్ చేస్తున్నామో అక్కడంతా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసినప్పుడు మనకు కరెక్ట్గా బాక్స్ షేప్ అయితే వచ్చేస్తుంది. చూశారు కదా, ఈ 1 సెంటీమీటరు మనం మాత్రము ఎక్స్ట్రాగా దాన్ని కొంచెము కట్ చేసుకున్నాము. ఈ విధంగా దాన్ని కూడా ఫోల్డ్ చేయాలి. దాన్ని మాత్రం పైన క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకు బాక్స్ లాగా షేప్ బాగొస్తుంది లోపల పెట్టడానికి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ అయితే చేసుకున్నాము గట్టిగా. ఇప్పుడు చూడండి, బాక్స్ షేప్ అయితే మీకు కనపడుతూ ఉంది. ఇప్పుడు గమ్మును పూసి మనము దీన్ని అంటించుకోవాలి. గమ్ము ఈ సైడ్లో 1 సెంటీమీటర్ ఎక్కడైతే వదిలి ఫోల్డ్ చేసామో అక్కడ మనము గమ్ అయితే పూసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రెండు పక్కల గమ్ అయితే పూసుకోవాలి.
టూ సైడ్స్, ఆ సైడు ఈ సైడు గమ్ అయితే పూసేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి దీనికి అంటించేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అంటించేస్తే మనకు ఆల్మోస్ట్ బాక్స్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ సైడ్లో కూడా కొంచెము చేయి కానీ పెన్సిల్ కానీ పెట్టి ఏదో ఒకటి గట్టిగా అదమడం వల్ల మనకు గమ్ము బాగా అంటుకుంటుంది. ఇప్పుడు రెండో సైడ్ కూడా అలా విధంగానే గమ్ అయితే పూసేసి గట్టిగా నొక్కడం వల్ల గమ్ము బాగా అంటుకుపోయింది. ఇప్పుడు పైన కూడా ఫోల్డ్ చేసేస్తాము. ఆ బాక్సు దానికి కూడా కొంచెం గమ్ము పూసేసి అది కూడా అంటించేస్తామండి. ఇప్పుడు బాక్స్ అయితే రెడీ అయిపోయింది. దీనికి పైన మీకు కావాల్సిన డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. ఆ డెకరేషన్ చేసి కూడా నేను మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను. ఇవి జస్ట్ బాక్సులు, ఒక ముందు మనము బాక్సులు రెడీ చేసుకున్నాము, అందుకని మీకు జస్ట్ ప్లెయిన్ బాక్సులు అయితే ఏ విధంగా చేసామనేది మీకు నేను చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడుతూ ఉంటాను. ఉండనా మరి?